What is Z P D in Vygotsky in Vygotsky theory? What is Z P D in Vygotsky theory? Vygotsky సిద్ధాంతంలో ZPD సామా సామీప్య వికాస ప్రదేశం అంటే ఏంటిది? వైగాట్స్కీ సిద్ధాంతంలో ZPD లేదా సామీప్య వికాస ప్రదేశం అంటే ఏంటి? సో ZPD అంటే మనకు జనరల్గా మనం ఇంగ్లీష్లో zone of proximal development, which is known as zone of proximal development. So Vygotsky socio cultural constructivism, సాంఘిక సాంస్కృతిక నిర్మితవాద సిద్ధాంతం అని మనకు తెలిసిందే. అందులో కూడా స్కఫోల్డింగ్, ZPD అనేటివి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్గా, చాలా ఇంపార్టెంట్ అంశాలు. సో ZPD అనేది మనకు తీసుకున్నట్టయితే మామూలు ఏం చేస్తామంటే, ఇక్కడ ఒక వ్యక్తి తనకు తానుగా ఒక విషయాన్ని నేర్చుకుంటాడు. ఎంత మేరకు నేర్చుకోగలుగుతాడంటే కొంత మేరకు నేర్చుకోగలుగుతాడు. అదే వ్యక్తి ఎంకేఓ అంటారు, మోర్ నాలెడ్జబుల్ అదర్స్, అంటే ఆ అంశంలో ఎక్కువ జ్ఞానవంతులైన వారి సమక్షంలో లేదా వారి గైడెన్స్ లోపట మరింత ఎక్కువ నేర్చుకుంటారు అన్న విషయం మనకు తెలిసిందే. ఈ విధంగా ఒక వ్యక్తిగా తనకు తాను నేర్చుకున్నాడా ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటారంటే ఇండివిజువల్ డెవలప్మెంట్ అంటారు, లేదా యాక్చువల్ డెవలప్మెంట్ అంటారు, నిజ వికాసం అంటారు. మనం ఒక పని ఒక ఒక టాపిక్ కానీ ఇది కానీ మనకు మనమే నేర్చుకుంటాం. ఎంత మేరకు అంటే కొంత మేరకు నేర్చుకోగలుగుతాం, కొంతమేరకు. దాన్ని ఏమంటారంటే మామూలుగా నిజ వికాసం లేదా యాక్చువల్ డెవలప్మెంట్ అంటారు. అదే మోర్ నాలెడ్జబుల్ అదర్స్ సహాయం చేత అదే అంశాన్ని త్వరగా నేర్చుకుంటాం, ఎక్కువగా నేర్చుకుంటాం. దాన్ని ఏమంటారంటే ప్రాబబుల్ డెవలప్మెంట్ అంటారు, సంభావ్య వికాసం అంటారు. ఈ రెండింటి మధ్య తేడానే the difference between actual development and probable development, the difference between actual development and probable development which is known as Z P D, zone of proximal development అంటారు. ఉదాహరణ ఒక ఎగ్జాంపుల్, నేను ఒక టాపిక్ డిగ్రీ కాలేజ్ డిగ్రీలో చదువుకున్నప్పుడు ప్రోటీన్ సింథసిస్ అని ఒక టాపిక్ ఉండే. అది చాలాసార్లు చదివాను, కొంచెమే అర్థమవుతుంది నాకు, దాదాపు ఒక టెన్ టైమ్స్ చదివాను. సో ఇంతలో మా గురువు గారు నరేంద్రబాబు గారు, వారు బాటనీలో మంచి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్, వారి దగ్గరికి వెళ్ళి ఇట్లుంది అని చెప్పేస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లా టోటల్ ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రోటీన్ సింథసిస్. అంటే అక్కడ మా గురువు గారు ఏంది అంటే మామూలుగా మోర్ నాలెడ్జబుల్ అదర్స్. సో ఇక్కడ నేను నేర్చుకున్న కొంత నేర్చుకున్నా, కానీ మా గురువు గారి యొక్క సాయం చేత, వారి బోధన చేత, వారి గైడెన్స్లో చాలా ఎక్కువగానే అంటే మరింత కంప్లీట్ నేర్చుకున్నాను. దాన్ని ఏమంటారంటే ఈ రెండింటి మధ్య తేడానే ZPD అంటారు, జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్.